మనం చూస్తున్నాం election commission, state election commission ముఖ్యంగా ఎలా పడితే అలా వ్యవహరిస్తుంది. ఈరోజు అనేక దొంగ ఓట్లు ఏ అయితే నమోదు చేసామని ఆరోపణలు వస్తున్నాయో, సాక్ష్యాధారాలతో సహా బయటకు వస్తున్నాయో, ఇవన్నీ చూస్తుండగా ఇప్పుడు కొత్త విషయం బయటకు వచ్చింది. అదేంటంటే ఈ యొక్క ఎన్నికల కమిషన్ అంటే స్టేట్ ఎన్నికల కమిషన్ ఆఫీసులో ఇద్దరు వ్యక్తులు జాయిన్ అవ్వి, అంటే ఉద్యోగం పేరుతో జాయిన్ అవ్వి కొద్ది కాలం పనిచేసి ఆ కొద్ది కాలంలో ఆ యొక్క ఆఫీస్లో ఈ యొక్క డీటెయిల్స్ ఎక్కడ ఉంటాయి అన్నీ కనుక్కుని ఆ డీటెయిల్స్ అంతా దొంగలించి ఏమి ఎరగనట్టు అక్కడ ఆఫీస్ నుంచి మానేశారంట. ఇప్పుడు ఈ విషయం లేట్గా బయటకు వచ్చింది. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాటర్ డీటెయిల్స్ అన్నింటిని దొంగలించి బయటకు వచ్చేసారు. ఇప్పుడు చాలా స్వీట్గా వాళ్ళు మానేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్రధాన మీడియా బయట పెట్టింది. అయితే దీని మీద ఇంకా చర్యలు లేవు, అసలు ఇది ఒకటి జరిగిందనే విషయం కూడా ప్రభుత్వానికి కానీ ఈ election commission కూడా తెలియదు. మరి తెలిసినా ఈరోజు బయట పెడతలేదు. ఎలా చూడాలి? మొన్న తిరుపతి ఉప ఎన్నికల్లో కూడా మనం చూసాం, అప్పుడు ఎలా పడితే అలా వచ్చి ఓట్లు వేశారు. అయితే ఆ డీటెయిల్స్ కూడా రేపొద్దున ప్రభుత్వం మారితే వీళ్ళ మీద కేసులు వేస్తారనో ఏంటో తెలియదు, కానీ వాటిని కూడా కంప్లీట్లీ ఎరేజ్ చేస్తారంట. అంటే ఏం జరుగుతుంది? మెయిన్ పోర్టల్స్లోకి వెళ్ళిపోయి, మెయిన్ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి అసలు యాక్సెస్లు ఎవరు ఇస్తున్నారో ఇంత దారుణంగా దుర్మార్గంగా. ఇటీవల కాలంలో కూడా ఒక వెబ్సైట్ని ఇలాగే హ్యాక్ చేశారని చెప్పి, లేకపోతే పాస్వర్డ్ ఏదో ఇచ్చారని చెప్పి ఒక అధికారి మీద చర్యలు కూడా తీసుకున్నారు. సో ఏం తీసుకున్న అధికారులు కూడా ఏమి అలా నిర్లజ్జగా వ్యవహరించడం అనేది మీ అభిప్రాయం ఏంటి ఓవరాల్గా దీని మీద? అసలు
ఇవాళ మనం ఎప్పుడైనా పేపర్లో వార్తలు చూస్తూ ఉంటాం. ఎప్పుడైనా వార్తల్లో కొన్ని కొన్ని కీలకమైన వార్తలు ప్రసారం అవుతూ ఉంటాయి. పాకిస్తాన్కి సంబంధించిన ఐఎస్ఐ ఏజెంట్లకి దేశ రక్షణ విభాగానికి సంబంధించిన సమాచారం అందించారు అని చెప్పని కొంతమందిని అరెస్టులు చేస్తూ ఉంటారు. తర్వాత హనీ ట్రాప్ అనేది ప్రయోగించి మన దేశ రక్షణకు సంబంధించిన రహస్యాలను తెలుసుకుంటున్నారు విదేశస్తులు అని చెప్పని కొన్ని కొన్ని వార్తలు చూస్తూ ఉంటాం. అట్లాగే మనం వెనకటి రోజుల్లో చందమామ కథల్లో రాజుగారి ఖజానాని దొంగిలించడానికి ప్రయత్నం చేశారు అని చెప్పని వార్తలు చూసేవాళ్ళం. ఇవాళ ఈ స్టేట్ ఎలక్షన్ కమిషనర్లో ఉద్యోగుల పేరిట చేరి ఆ ఉద్యోగుల ద్వారా రాష్ట్ర ఓటర్లకు సంబంధించిన కీలక సమాచారాన్ని తస్కరించారు అనంటే, దొంగిలించారు అనంటే దేశంలో దొంగలు పడ్డారని చెప్పని చెప్పాల్సిన వార్త ఇది. ఇవాళ 5 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన కీలక సమాచారాన్ని అధికారిక కార్యాలయం నుంచే దొంగిలిస్తున్నారు. బాహాటంగా ఉద్యోగుల హోదాలోనే దాన్ని వాళ్ళు దొంగిలించి ఉద్యోగాలకు రాజీనామా చేసి వెళ్ళిపోయారు అని అంటే ఇవాళ క్రాస్ బోర్డర్ టెర్రరిస్టులకి వీళ్ళకి తేడా ఏముంది? ఈ 5 కోట్ల మంది సమాచారాన్ని ఈ తస్కరించిన వ్యక్తులు అంతర్గత రాజకీయ పార్టీలకు అనుకూలంగా పనిచేస్తున్నారా, లేదు విదేశస్తులకి అనుకూలంగా పనిచేస్తున్నారా? అసలు దాన్ని నిగ్గుదేల్చాల్సింది ఎవరు? 2019 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి సర్వీస్ ప్రొవైడర్గా ఉన్న ఒక కంపెనీ హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ ద్వారా సేకరించుకున్న డేటా ఆ పార్టీ శ్రేణుల ద్వారా ఆ పార్టీ ఎన్నికల వ్యూహాలు సిద్ధం చేసుకోవడానికి డెఫినెట్గా ఏ పార్టీకి ఆ పార్టీ కొంత డేటా సమీకరించుకుంటుంది. రాష్ట్రంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఏ ఏ నియోజకవర్గంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, స్త్రీలు ఎంతమంది ఉన్నారు, ఆ నియోజకవర్గాల్లో ఎన్నికల ప్యాటర్న్ ఎట్లా జరిగింది, గత 10 ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచింది, ఏ పార్టీ ఎంత మెజార్టీతో గెలిచింది, ఏ ఏ అభ్యర్థులు గెలిచారు, ఇటువంటి కొంత డేటా సమీకరించి పెట్టుకుంటారు రాబోతున్న ఎన్నికలకు సమాయత్తం అవడం కోసం. ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ ఆ ఎక్సర్సైజ్ చేసుకుంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి కూడా సర్వీస్ ప్రొవైడర్గా ఒక కంపెనీని అపాయింట్ చేసుకుని దాని ద్వారా వాళ్ళు ఆ మేధోమదనం జరుపుకుంటున్న ప్రాసెస్లో వైసీపీ పార్టీకి ఆ డేటా అందించడం కోసం తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం అధికారికంగా ఆ కంపెనీ మీద దాడి చేసి వాళ్ళు డేటా చౌర్యానికి పాల్పడుతున్నారు అని చెప్పని వాళ్ళ మీద నిందలు మోపి వాళ్ళ దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లు ఇవన్నీ స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఏమైపోయింది ఆ కేసు? వాళ్ళు ఏం డేటా చౌర్యానికి పాల్పడ్డారని చెప్పని నిగ్గుదేల్చారు. వాళ్ళు డేటా చౌర్యానికి పాల్పడలా, ఆ కంపెనీ సేకరించుకున్న డేటాని వీళ్ళు చౌర్యం చేశారు. అదే విధానాన్ని ఎంచుకొని ఇవాళ పాలక పార్టీగా ఉండి స్టేట్ election commission రాజ్యాంగబద్ధ సంస్థ, ఇవాళ రిజర్వ్ బ్యాంకు కరెన్సీ నోట్లు ముద్రిస్తుంది. దానికి కౌంటర్ఫీట్ కరెన్సీ దొంగ నోట్లు ముద్రిస్తే చలామణి చేస్తుంటే ఎంత కఠినమైన కేసులు ఉంటాయి. అంటే రిజర్వ్ బ్యాంకు విడుదల చేస్తున్న కరెన్సీకి ప్యారలల్గా ప్రైవేట్ వ్యక్తులు నకిలీ కరెన్సీని ముద్రించి చలామణి చేస్తే దాన్ని అరికట్టడం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2016 నవంబర్ 8వ తారీఖు రోజు డిమానిటైజేషన్ అని చెప్పని, పెద్ద నోట్ల రద్దు అని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి ఆయన చెప్పిన కారణం ఏంటి? క్రాస్ బోర్డర్ టెర్రరిస్టులు ఇండియాలో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని పెంచి పోషించడం కోసం, సంఘ వ్యతిరేక శక్తులకు ఊతం ఇవ్వడం కోసం, భారతదేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని కుప్పకొల్చడం కోసం నకిలీ కరెన్సీని చలామణి చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవడం కోసం ఇప్పుడు చలామణిలో ఉన్న పెద్ద నోట్లను రద్దు చేస్తున్నామని చెప్పని ప్రకటించారు. అంటే ఒక ప్రభుత్వ విడుదల చేసే అధికారిక కరెన్సీకి ప్యారలల్గా వేరే వ్యక్తులు కనుక కరెన్సీ ముద్రిస్తే అది దేశద్రోహంగా పరిగణించి కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు. మనం గతంలో తెలుగు అనే అతను నకిలీ స్టాంపులు ముద్రించాడు అని చెప్పని పెద్ద కుంభకోణం దేశం అంతా సంచలనం సృష్టించింది. ఇవాళ రిజర్వ్ బ్యాంకు తయారు చేసే కరెన్సీకి పోటీగా కరెన్సీ తయారు చేయకూడదు, స్టాంపులకు పోటీగా స్టాంపులు తయారు చేయకూడదు. అటువంటి రాజ్యాంగబద్ధ సంస్థ కదా election commission. ఆ రాజ్యాంగబద్ధ సంస్థ election commission పౌరులకు ఇచ్చే గుర్తింపు card voter ID, EPIC card అంటారు. ఆ ఓటర్ ఐడికి సైమల్టేనియస్గా దొంగ ఓటర్ ఐడీలు ముద్రించి చలామణి చేస్తే అది దేశద్రోహం కదా. రాజ్యాంగబద్ధ సంస్థ ఎన్నికల కమిషన్ ఇచ్చే గుర్తింపు కార్డుని అపహాస్యం పాలు చేసి, అబాస్ పాలు చేసి, దానికి నకిలీ ఓటర్ ఐడీలు తయారు చేసి ఎన్నికలలో వాడుకుంటుంటే, ఎన్నికల వ్యవస్థని ప్రహసనంగా మారుస్తుంటే ఇంకెంత కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఎటువంటి చట్టాలు ప్రయోగించాలి అటువంటి వాళ్ళ మీద? చివరికి 3 సంవత్సరాలు గడిచిన తర్వాత election commission అంతిమంగా అన్నమయ్య కలెక్టర్ని గిరీషా అతన్ని సస్పెండ్ చేశారు. సరే, సస్పెండ్ చేశారు, కానీ అతని నుంచి డేటా తీసుకుంది ఎవరు? అతని లాగిన్ ఐడి ఎవరో రాజకీయ నాయకుడికి షేర్ చేశారు. వాళ్ళు సర్వర్ల నుంచి 30,000 ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేసుకొని దొంగ ఓటర్ ఐడీలు ప్రింట్ చేశారు అని చెప్పని election commission కి ఎప్పుడో ఫిర్యాదులు అందినాయి.
కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పుడు చర్యలకు సిద్ధపడి ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేశారు. సరే, ఈ ఎండు ఇతను లాగిన్ ఐడి షేర్ చేశాడు. ఆ ఎండు రిసీవ్ చేసుకుంది ఎవరు అంటే నేరానికి సహకరించాడు ఇతను. అసలు నేరం చేసిన వ్యక్తులు ఎవరు? వాళ్ళని ఎందుకు చట్టం ముందు దోషులుగా ఎక్స్పోజ్ చేయలే? వాళ్ళ మీద ఎందుకు చర్యలు లేవు? వాళ్ళ మీద ఎందుకు కేసులు లేవు?
అది తీసుకున్న డేటాని ఏం చేశారు?
ఏం చేశారనేది స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళు తీసుకొని ఆ దొంగ ఓటర్ ఐడీలు పుట్టించి ఎన్నికలకు వందల బస్సులో తరలించి ఎన్నికలని అపహాస్యం చేశారు. అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో మరింత విస్తుగొలిపే వార్త ఈరోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. election commission ఆ కార్యాలయంలోనే ఇద్దరు ప్రైవేటు వ్యక్తులు ఉద్యోగార్థం చేరి ఉద్యోగం చేసే సందర్భంలో కీలక సమాచారం మొత్తాన్ని హార్డ్ డిస్కుల దగ్గర నుంచి మొత్తం సమాచారాన్ని వాళ్ళు కాపీ చేసుకొని 2 నెలల్లో రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ సమాచారం ఎవరికి అందుతుంది? ఎండ్ యూజర్ ఎవరు? ఐప్యాక్కి సంబంధించిన బృందం అంటున్నారు. ఐప్యాక్ అనేది వాళ్ళ అధికార పార్టీకి సర్వీస్ ప్రొవైడర్గా ఉంది. అంటే వాళ్ళ అధికార పార్టీ ప్రోద్బలంతో ఇటువంటి దుశ్చర్యకు పాల్పడినట్టేగా, ఇటువంటి దురాగతానికి నేరమై చర్యకి పాల్పడినట్టేగా. నూటికి నూరు పాళ్ళు అధికార పార్టీ ఇటువంటి చర్యలకు పాల్పడుతుంటే election commission ఔన్నత్యాన్నే ప్రశ్నించే విధంగా election commission దగ్గర ఉన్న అధికారిక సమాచారాన్ని తస్కరించడానికి సిద్ధపడ్డారు అని అంటే, రాజ్యాంగబద్ధ ఎన్నికల సంఘానికి సంబంధించిన సమాచారాన్ని తస్కరించడానికి సిద్ధపడుతున్నారంటే అసలు ఆ పార్టీ ఉనికిని ఎలా చేయొచ్చా? ఎన్నికల్లో పాల్గొననీయొచ్చా? ఇమ్మీడియట్గా ఆ పార్టీని అటువంటి ప్రోత్సహించిన కంపెనీల మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేయాలి. ఆ పార్టీని ఎలక్షన్స్లో పాల్గొనకుండా బ్యాన్ చేయాలి. ఒక్క రాజకీయ పార్టీ మీద ఒక్క ఇటువంటి చర్యలకు పాల్పడే ఒక్కడి మీద కఠినమైన చర్యలు తీసుకుంటే మిగిలిన వాళ్ళకి భయం వస్తుంది.
భయం వస్తే
ఇవాళ YCP party time and again, ఇవాళ ఒక సందర్భంలో కాదు, తిరుపతి ఉప ఎన్నికల సందర్భంగా చూసాం, కుప్పం మున్సిపల్ ఎన్నికల సందర్భంగా చూసాం, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా చూస్తున్నాం. ఎన్నికలని ఒక ప్రహసనంగా మార్చేసి అధికార వ్యవస్థను అడ్డుపెట్టి ఇవాళ ప్రత్యర్థి పార్టీని బెదిరింపులు, దాడులు, దౌర్జన్యాలు, బలవంతపు ఏకగ్రీవాలు, బలవంతపు నామినేషన్ విత్డ్రాయల్స్, ప్రలోభాలు ఇన్నిటికి పాల్పడుతున్న నేపథ్యంలో అసలు డెమోక్రటిక్ స్ట్రక్చర్లో ఆ పార్టీ కొనసాగడానికి వీల్లేదని చెప్పని కఠిన చర్య election commission దగ్గర నుంచి తీసుకొని అటువంటి చర్యలకి ప్రేరేపించిన, పాల్పడిన, ప్రోత్సహించిన, కాపాడే ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పక్షంలో చివరికి అంతిమంగా election commission పట్ల ప్రజలకు విశ్వాసం కోల్పోద్ది, election commission నిర్వహించే ఎన్నికల పట్ల ప్రజలకు ఇంట్రెస్ట్ పోద్ది, అంతిమంగా అది డెమోక్రసీకి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలుగుద్ది. ఇప్పటికీ 75 సంవత్సరాల ఆజాదీకి అమృత మహోత్సవం జరుపుకొని ఇవాళ 76వ సంవత్సరం పూర్తి చేసుకున్నాం మనం. 100వ సంవత్సరం నాటికి ప్రపంచంలో అగ్రరాజ్యంగా వెలుగొందాలి అని చెప్పని ఆకాంక్షిస్తున్నాం. అటువంటి దేశం ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడుకోవాలి అంటే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడేవాళ్ళని, ఇలా ఇటువంటి ఎన్నికల వ్యవస్థను అపహాస్యం చేసేవాళ్ళని, రాజ్యాంగబద్ధ సంస్థల ఔన్నత్యాన్ని దెబ్బతీసే వ్యక్తుల్ని, ఇటువంటి కుట్రదారుల్ని, నేరమయ చర్యలకు పాల్పడేవాళ్ళని చట్టం ముందు దోషులుగా ఎస్టాబ్లిష్ చేయాలి. అటువంటి అంశాలకి ప్రేరేపించిన ప్రోత్సహించిన వాళ్ళని దశాబ్దాల తరబడి ఎన్నికల్లో పాల్గొనకుండా బ్యాన్ చేయాలి. అప్పుడు మాత్రమే అటువంటి కఠిన చర్యలకు election commission వైపు నుంచి నిర్ణయం తీసుకున్న సందర్భంలో, అమలుపరిచిన సందర్భంలో మాత్రమే ఇటువంటి చర్యలు భవిష్యత్తులో అయినా సరే జరగకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది.